హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. మా వాకిట్లో వేసిన ఫ్రైడే స్పెషల్ ముగ్గు, బ్యూటిఫుల్ లోటస్ నాకైతే భలే నచ్చేసింది. ఇకపోతే ఈరోజు మన స్పెషల్ రెసిపీ బాదాం లడ్డు. మనకు అప్పుడప్పుడు sweet తినాలనిపిస్తుంది కదా, పిల్లలకైనా మనకైనా. అలాంటప్పుడు ఏ sweet చేయాలన్నా కానీ మినిమం 30 to 1 hour పడుతుంది. ఈ లోపల sweet తినాలన్న ఉత్సాహం నీరు కారిపోతుంది. ఇంత కష్టపడి ఇది చేసుకొని తినాలా అని కూడా అనిపించి కొన్నిసార్లు చేయటమే మానేస్తాం. కానీ ఈరోజు నేను జస్ట్ 5 అంటే 5 minutesలో sweet షాప్లో కంటే సూపర్ టేస్టీగా బాదాం లడ్డు చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అచ్చం కాజు బర్ఫీలా ఉంటుందండి, పైగా సూపర్ హెల్తీ కూడా. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక కప్పు బాదాంని తీసుకొని, బాదం పప్పుని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి కానీ ఏం అవసరమే లేదు. ఇందులోనే ఒక 5-6 జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చుక్క నెయ్యి కూడా లేకుండా సూపర్ టేస్టీ అండ్ సూపర్ హెల్తీగా ఈ స్వీట్ని చేసుకుంటున్నాం. ఇందులో చక్కెర కూడా యూజ్ చేయట్లేదండి, బెల్లంతో చేస్తున్నాం. జీడిపప్పు లైట్గా కలర్ మారింది అనిపించిన తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వకుండానే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేడి తగ్గే టైంలోనే మనం బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. బాదం పప్పు ఎంత తీసుకున్నామో దానికంటే కొంచెం తక్కువగా బెల్లం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదే జార్లో మంచి ఫ్లేవర్ కోసం 2-3 యాలకులను కూడా వేసుకోవాలి. ముందుగా ఈ బాదం పప్పు యాలకుల్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. మరీ పౌడర్ అవ్వదు కానీ కొంచెం రవ్వ రవ్వగా అనిపించినా కానీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోనే తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకొని ఈ బెల్లం టేస్ట్కి తగినట్లుగా కొంచెం ఒక స్పూన్ అటు ఇటుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జార్ పైన మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, పౌడర్ ఇలా వచ్చిందనమాట. వెరీ హెల్తీ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోజు ఒక లడ్డు తిన్నా సరే చాలా బలం కూడా. పిల్లలకి బజార్ నుంచి కొనుక్కొచ్చిన ఆ ప్యాకెట్ల కంటే ఇలా చేసి స్నాక్స్ బాక్స్లో పెట్టారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇక రుచి అయితే నేను చెప్పనవసరం లేదండి, మీరు చేసుకొని తినాల్సిందే, అంత బాగున్నాయి. చెప్పాను కదా, సేమ్ కాజు కత్తిలిలానే ఉంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీన్ని చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవటమే. ఒకసారి ఈ పౌడర్ని చేతితోటి చక్కగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఆ తర్వాత ముద్దలు చేసుకోవటమే. ముద్దలు చేసేటప్పుడు నెయ్యి కూడా వేయాల్సిన అవసరమే లేదు, చక్కగా ముద్దలు వచ్చేస్తాయి. అందుకే బాదం పప్పుని కొంచెం వేడి మీద ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకుంటే ఇలా ముద్దలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ముద్దలు చేసేటప్పుడు కొంచెం గట్టిగా కనుక ఒత్తితే ఇందులో నుంచే ఆల్మండ్ ఆయిల్ వచ్చేస్తుందేమో అన్నట్లు ఉంటుంది.
సో నెయ్యే అవసరం లేదు. చక్కగా ఫ్రై చేసుకొని ఇలా లడ్డూలు చుట్టుకుంటున్నాం కాబట్టి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి కూడా. కానీ మనమే కొంచెం ఒక్కటి తింటే సరిపోదండి, తినాలనిపిస్తూనే ఉంటుంది. చూసారా, సింపుల్గా super healthy and tasty laddu ready అయిపోయింది. కావాలంటే టైం పెట్టుకొని చేసుకోండి. 5 అంటే 5 మినిట్సే పడుతుంది. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా 5 అంటే 5 నిమిషాల్లో చేసి పెట్టచ్చు. నాకైతే చూస్తేనే టెంప్టింగ్గా అనిపించి నోట్లో వేసేసానండి. 5 నిమిషాల్లో స్వీట్ అలా రెడీ అయిందే అని ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. దేవుడికి ప్రసాదంగా కూడా చేసి పెట్టచ్చు. మరి మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఈ beautiful tasty healthy easy recipe కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు కనుక ఛానల్కి కొత్త అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.